అబ్షాలోము చెల్లెలు తామారు దగ్గరికి పోయింది. తామారు దగ్గరికి పోగానే తామారు వార్త పోయింది. ఏమని? తామారు, నీ అన్న అమ్నోను, నీ పెద్దన్న, వంటకమంట చేయిపో అమ్మా, నీ చేతితో వంటకమంట చేయిపోమ్మా, ఇష్టపడుతున్నాడమ్మా. ఓకే డాడీ, అన్న కోసమా, నేను ఎందుకు చేయండి డాడీ, నా చేతులతో చేస్తా. ఓకే, వచ్చేసింది. వచ్చేసి ఏం చేసింది? చక్కగా అప్పమ్మలు మంచి సిద్ధం చేసింది. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. రాజులు కదా మరి, డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టి, అన్నా దాన్నా వడ్డిస్తా తిందురా అని అంటే, ఆ ఆగు అని చెప్పి ఏమంటున్నాడు మనోడు, అక్కడున్న సైనికులు కాపదారులు ఉంటారుగా, రాయ్ గెట్ అవుట్, బయటికి వెళ్ళిపోండ్రా మీరు అందరు. ఎక్కడికి వెళ్ళిపోవాలంట? సరేలే ప్రైవసీ కోరుకుంటాం. మామూలుగా మనం కూడా ఎదు ఒక ఎదుటి వ్యక్తులు తింటుంటే వండని ఇష్టపడము, అవునా? సేమ్ వాళ్ళు కూడా అదే అనుకుని ఉంటారు సైనికులు, పైగా రాజు కొడుకు వినాలి కదా. వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు బయటికి వెళ్ళిపోయి ఈ రూమ్లోనే ఉన్నాడు వీడు. అమ్మా లోపలికి రా అమ్మా, నేను ఆడికి రాలేను, గదిలోకి రా, ఈడ ఈ ఈ మంచంలో కూర్చొని చిన్న లేచి తింటాను. చెల్లెలు ఏమనుకుంటుంది, పాపం అన్నకి లేలేకపోతున్నాడు, రాలేకపోతున్నాడు. వెళ్ళాడు, వెళ్ళింది, చక్కగా పెట్టింది. అన్నా లేచి తిందురా అని అనగానే దగ్గరికి వచ్చిన చెల్లెల్ని చేయి పట్టుకొని చెరుపుతున్నాడు దరిద్రపు అన్న. చెప్పనీకి అసహ్యంగా ఉంది, విననీకి మీకెట్లుందో నాకు తెలియటం లేదు. చెల్లెలు అంటది, అన్నా ఇశ్రాయేలీలకు ఇది తగని పని, ఇది తగని పని అన్న. ఒక చెల్లి మొత్తుకుంటుంటే ఇస్రాయేలీలు ఈ రకంగా చేయరు, జీవించరన్నా, వద్దు వద్దు. వాడు బలవంతం చేస్తున్నాడు, చెల్లెల వస్త్రాలను చింపుతున్నాడు. ఎంత నీచుడు, నికృష్టుడు, దరిద్రపుడు వీడు. కామం తీర్చుకునేదాకా వాడు మనిషి తృప్తి పడలా, కామం తీర్చుకునేదాకా వాడు నెమ్మది పొందల. చెల్లెల జీవితాన్ని పాడు చేసి అయిపోగానే వాడు అంటున్నాడు, రాయ్ దీనిని నా యొద్ద నుండి తీసివేయండి రా. చెల్లెల్ని ఏమంటున్నాడు? చెల్లెల్ని ఏమంటున్నాడు? ఒక వేశ్యని పిలిచినట్టుగా, ఒక వేశ్యని పిలిచినట్టుగా దీనిని, బైబిల్లో ఉన్న మాట చెప్తున్నాను నేను, దీనిని, అక్కడ అదే ఉంది, దీనిని నా యొద్ద నుండి అన్న అంటది. మళ్ళీ అంటదండి చెల్లెళ్ళు పాడు చేస్తున్నప్పుడు, అన్నా డాడీతో మాట్లాడదాం, నన్ను నీకు ఇయ్యకపోడు, అదే ఉంటుంది బైబిల్లో. ఏదైనా పరిష్కారం చెప్తాడన్న, నాన్న దగ్గరికి వెళ్దామన్న. ఆడేనాడాడు వెళ్ళిపో అనగానే చెల్లెలు అంటది, ఎక్కడికి వెళ్ళాలన్నా, నా జీవితం పాడు చేసావు నువ్వు, నా బ్రతుకుని పాడు చేసావు, ఏయ్ అని చెప్పి బలవంతంగా వాడే వాడే ఏం చేశాడో తెలుసా? బయటకు వెళ్ళగొట్టి తలుపేసేసాడు. హల్లెలూయా, హల్లెలూయా.